నమస్తే అండి, నేను రజా. బేసిక్గా మనం అందరం కూడా చపాతీలు తింటూ ఉంటాం ఎక్కువగానే. అయితే ఏంటంటే చపాతీలు అయితే కనుక పెనం మీద వేస్తూ ఉంటారు, కానీ పుల్కాలు మాత్రం డైరెక్ట్గా గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి కాల్ చేస్తూ ఉంటారు. దానికి కొన్ని కొన్ని సందర్భాల్లో మాడిపోతూ ఉంటుంది కూడా, అంటే మసి అనేది ఉంటుంది. మరి అలాంటి పుల్కాలు తింటే కనుక క్యాన్సర్ వస్తుందా? గ్యాస్ మీద కాల్చినటువంటి రోటీ ఏదైతే డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేస్తారు కదా, సో ఐరన్ది అది పెట్టుకొని గ్రిల్ లాంటిది పెట్టి దాని మీద తినేసేసి కాల్ చేస్తారు కదా, సో అది తింటే క్యాన్సర్ వస్తుందా అని చెప్పేసి చాలామంది డౌట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే బేసిక్గా మాడిపోయింది తింటే మంచిది కాదని చెప్పేసి ఆరోగ్యానికి, దాంట్లో క్యాన్సర్ కారకాలు ఉంటాయి అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి ఇది ఒక డౌట్ ఉందన్నమాట, దీనికి సంబంధించి చూద్దాం. సో మన భారతదేశంలో నార్త్ ఇండియన్స్ అయితే రెగ్యులర్గా వాళ్ళ ఫుడ్లో ఉండాల్సిందే. సౌత్లో వచ్చేసి ఏంటంటే సాయంత్రం టైంలో ఆ టైంలో స్నాక్గా మాత్రమే మనం తింటూ ఉంటాం. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి చపాతీకి దూరంగా ఉంటాం. మన వైపు వచ్చేసి ఇడ్లీ, దోశ, పూరి, సో ఈ వీటిని పునుగులు వీటిని మాత్రమే ప్రిఫర్ చేస్తారన్నమాట. అయితే ఏంటంటే ఈ రోటీ తయారీ ప్రక్రియకి సంబంధించి అనేక రకాల ప్రశ్నలు తలెత్తుంటాయి. గ్యాస్ మీద కాల్చినటువంటి రోటీ తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని కొంతమంది అంటూ ఉంటున్నారు. కొన్ని అధ్యయనాల ప్రకారం నేరుగా మంట మీద కాల్చినప్పుడు బెంజీన్ వంటి క్యాన్సర్ కారక అంశాలు రోటీపై పేరుకుపోతాయని చెప్పి చెబుతున్నారు. నిజంగా గ్యాస్ మీద కాల్చినటువంటి రోటీ తింటే క్యాన్సర్ వస్తుందా? దీని వెనుకున్నటువంటి నిజాలు ఏంటి? రోటీని ప్యాన్ మీద తేలిగ్గా ఉడికిన తర్వాత నేరుగా గ్యాస్ మీద కాల్చి తింటూ ఉంటారు. వీటిని పుల్కాలు అంటారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇళ్లలో ఉపయోగించేటటువంటి ఎల్పిజి సిలిండర్ ఏదైతే ఉంటుందో, సో దీనిలో వచ్చేసి శుభ్రమైన ఇంధనాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇది బ్యూటేన్ గ్యాస్ అనమాట. ఇది మండినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ నీటిని విడుదల చేయడం జరుగుతుంది. దీనికి క్యాన్సర్ వంటి వ్యాధులతో ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే గ్యాస్ స్టవ్ అనేది శుభ్రంగా ఉంటే దానిలో ఎటువంటి మురికి పేరుకోకపోతే దాని నుంచి ఎలాంటి బెంజిన్ అనేది రాదనమాట. అలాగే వంటగదిలో సరైన వెంటిలేషన్ ఉంటే గ్యాస్ పూర్తిగా శుభ్రమైన రీతిలో మండుతుందనమాట. అంతేకాదు క్యాన్సర్ కలిగించేటటువంటి అంశాలు ఏవి కూడా అప్పుడు దాంట్లో ఉండవు. రోటీని సరైన పద్ధతిలో వండుకొని తింటే ఎలాంటి ప్రమాదాలు అయితే ఉండవు. రోటీని సరైన పద్ధతిలో గ్యాస్ మీద కాల్చి తింటే క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే అవకాశమే లేదు. అయితే రోటీని పూర్తిగా ప్యాన్ మీద కాల్చడం ద్వారా తినడం మరింత ప్రయోజనకరంగా అయితే ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే రోటీని నేరుగా మంట మీద కాల్చినప్పుడు రోటీ సరిగ్గా ఉడకదు, లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది. అలాంటి రోటీ తినడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అజీర్ణం లాంటి సమస్యలు కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి ప్యాన్ పైనే ఉడికించుకొని తింటే మంచిదని చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి రెండోది ఏంటంటే కొంతమంది చెప్పే విషయం ఏంటంటే ఈ రోటీల్ని బాగా మార్చేస్తే కనుక అది ఒక బొగ్గులా తయారవుతుంది కదా, సో దాన్ని తీసుకుంటే కనుక హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట.